అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈరోజు మా ఇంట్లో ఒక పర్వదినం అని చెప్పాలి. మా చిన్ని కృష్ణయ్య పుట్టినరోజు అనమాట. చిన్ని కృష్ణయ్య అంటే అందరికీ తెలుసు కదా, వేదిక్ అంటే వాడిని వాడు అంటే వాడికి నేను ఎప్పుడూ నిజంగా చెప్పాలంటే నేను కృష్ణుడి భక్తురాలను కూడా కాదు. అంటే నేను లార్డ్ శివ శివయ్యకి భక్తురాలను అనమాట. అయితే వాడు మాత్రం నిలువునామం పెట్టుకొని ఎప్పుడు నేను కృష్ణుణ్ణి అని వాడికై వాడు చెప్పుకుంటూ ఉంటాడు. మా ఇంట్లో కొంచెం ఊసు వినపడకపోయినా కూడా ఇంకా నేనైతే పొద్దున్నే ముందు వాడిని తయారు చేయాలంటే నేను తయారుగా ఉండాలి. వాడు తయారవగానే నేను వాడిని కొంచెం దీపం పెట్టించి స్కూల్కి తీసుకెళ్ళి ఇలాంటి పనులు ఉన్నాయన్నమాట. అందుకనేసి నేను ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి గాజులు వేసుకుంటున్నా. నాకు చాలా ఇష్టమైన వస్తువుల్లో నా ఒంటి మీద వేసుకునే ఆభరణాల్లో గాజులు చాలా ముఖ్యమైనవి. అంటే అవి నాకు ఈ రెడ్ ఎక్కువ ఎరుపు పచ్చ వేసుకుంటూ ఉంటాను కదా, మార్చుకోవడం కూడా పెద్ద ఇష్టంగా అనిపించదు. కానీ అవి కొన్ని ఉన్నాయన్నమాట నా దగ్గర గాజులు. ఈ మధ్య అయితే ఇంకా ప్రతి దాని మీదకి కొనుక్కోవట్లేదు. ఎక్కువ ఎరుపు పచ్చ వేసుకొని ఉండటానికే ఇష్టపడతా. అవి పదే పదే మార్చాలన్నా కూడా నాకు కొద్దిగా విసుగ్గానే అనిపిస్తుంది. ఇప్పుడు నేను వాడికి వేయడానికి అక్షింతలు తయారు చేస్తున్నాను అనమాట. మనం అక్షింతలు వేసుకునేటప్పుడు కొద్దిగా ఉంటే ఆవు నెయ్యి, లేదంటే మామూలు నెయ్యి వేసి పసుపు కలిపేసేసుకుంటే సరిపోయిద్ది. అది మంచిది, మంగళకరమైంది. వాడికి ఇప్పుడు నలుగు పెడతా. నేను మామూలుగా పిల్లలు చిన్నప్పుడు అంటే సంవత్సరం పిల్లాడి దగ్గర నుంచి కూడా ప్రతి పుట్టినరోజు వేదాంశకి కూడా ఇలాగే జరిగిద్ది. అంటే వీడియోస్ ఈ మధ్య కాబట్టి పెడుతుంది. వేదాంశకైనా వేదికైనా వర్షాకైనా పుట్టినరోజు అనేది ఇలానే జరుగుతుందన్నమాట. మొదట్లో మాత్రం కొంచెం అత్తయ్య వాళ్ళు, మరిది గారు వాళ్ళు వాళ్ళందరూ చేద్దామంటే ఒక్కొక్క పుట్టినరోజు చేసాము కొంచెం ఆర్భాటంగా. నాకు ఇష్టం లేదు కూడా, అంటే మరీ ఆర్భాటంగా చేయటం, ఆ ఖర్చుతో మనం ఏదైనా మంచి పని చేయొచ్చు కదా అనేది నా ఉద్దేశం. అది కూడా ఏం పెద్దగా చేయలేదులేండి, వీళ్ళకి ఏమీ చేయలేదు. వేదాంశ మొదటి పుట్టినరోజు కూడా నేను ఒక చెమిటి మూగ పిల్లలు ఉంటారు కదా, ఆ స్కూల్లో చేసుకున్నాను. వేదాంశ ఫస్ట్ పుట్టినరోజు కూడా, తొలివాడైనా కూడా వాడికి అక్కడే చేశాను. ఏమీ పెద్దగా అందరినీ పిలవటం, తొలి పుట్టినరోజు అని అలా ఏం చేయలేదన్నమాట. నేను వాళ్ళతో వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేస్తాం అంతేగాని వాళ్ళల్లో ఏదో కేక్ కటింగ్స్ ఇలాంటిది ఏమి ఉండదు. కేవలం వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేస్తానన్నమాట. ప్రతి పుట్టినరోజుకి పిల్లలకి అదే చెప్తాను, ఏదైనా తృప్తిగా ఇవ్వగలము అనుకుంటే అది అప్పటికప్పుడైతే ఫుడ్ మాత్రమే, తిండి. కాబట్టి మీకు ఏదైనా మంచిగా ఆనందంగా అనిపిస్తే అది నలుగురు అంటే తినడానికి లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నా, అవసరంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళతో పంచుకోండి అని చెప్తా మీ ఆనందాన్ని. అది దేవుడు రెట్టింపు చేస్తాడని చెప్తాను. అది నేను నమ్మే సిద్ధాంతం. నా పిల్లలకి అలాగే అలవాటు చేస్తాను అనమాట. అయితే నేను పిల్లలు బేర్ బాడీతో కనపడకూడదు, బట్టలు లేకుండా కనిపిస్తే వీడియో కొంచెం ఏదో స్ట్రైక్ సంథింగ్ పడుతుంది అనుకుంటా. నేను ఇక్కడ చేస్తున్నది ఏంటంటే పిల్లాడికి చక్కగా నువ్వుల నూనెతో ఒళ్ళంతా మర్దన చేస్తాను. చేసి ఎవరైతే వాడికంటే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళతోటి వాళ్ళకి మళ్ళీ వాడికి నలుగు పెట్టించి పిల్లల వెన్నుకి ఎక్కువ మనం ఎప్పుడైనా కానీ అభ్యంగన స్నానం చేయించే ముందు నల్ల నువ్వుల నూనె అండి, అది కూడా కొంచెం గోరువెచ్చగా చేసి పెడితే పిల్లలు ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ తులతూగుతూ ఉంటారు. ఆయుర ఆరోగ్యాలే కదా అష్టైశ్వర్యాలు అంటే నా దృష్టిలో అయితే. అయితే ముగ్గురికి కూడా అలానే జరుగుతుంది. ఇంతకుముందు చిన్న పిల్లలు కదా, ముగ్గురికి చేసేదాన్ని. ఇప్పుడు పట్టుకోలేకపోతున్నాను అనమాట. ఒకరిని కూర్చోబెట్టి చేసేలోపు ఇంకొకడు పరిగెత్తుతాడు. వీళ్ళిద్దరికి చేసేటప్పటికి వర్ష కనిపించదు. విసుగొచ్చేసి పిల్లలకి ఎవరిది వాళ్ళకి చేస్తున్నా. పండగలు ఉగాది, సంక్రాంతి, అదే భోగి రోజు మీరు చూశారు భోగి వీడియోస్ అవి, వాటిల్లో ఇలానే చేస్తా. అలా చేసిన తర్వాత ఏం చేస్తానంటే కొద్దిసేపు ఎండలో తిరగమని చెప్పి, ఎక్కువ మేము చన్నీటి స్నానాన్నే చేస్తాము. కానీ ఇలా అభ్యంగన స్నానం చేసినప్పుడు వేడి నీటి స్నానం చేపిస్తానన్నమాట. వేడి నీటి స్నానం చాలా తక్కువ, ఇంకా అసలుకి చల్లగా ఉంది పిల్లలు తట్టుకోలేకపోతున్నారు అనుకుంటే తప్పితే, వర్షం పడుతుంది అలాంటప్పుడు తప్పితే విడిగా నేను వేడి నీటి స్నానాన్ని పెద్దగా ఇష్టపడను, మంచిది కాదు కూడా. వర్ష తల్లి కూడా రెడీ అయిపోయింది, స్నానం చేసేసింది. ఇంకా వీడికి మేము నేనైతే కుంకుడుగాయలే. మీరు సోపు వాడరు కదా, సబ్బు ప్లేస్లో మీరు ఏం వాడతారు అని నన్ను చాలామంది అడిగారు. మామూలుగా అయితే పిల్లలండి పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి అంటే మొదట్లో సున్నిపిండి వాడాను. ఇంకా పిల్లలు వాళ్ళకే వాళ్ళు స్నానాలు చేస్తున్నప్పుడు ఇప్పుడైతే ఏమీ వాడుకోరు. పిల్లలు ఉట్టి స్నానం, నీళ్ళతో స్నానం చేసి రుద్దుకొని వస్తారు, అదేదో వాళ్ళు. నేను మాత్రం వారానికి రెండు సార్లు చక్కగా కుంకుడుగాయలతో రుద్ది చేపిస్తాను. ఇంకా కొంచెం పెద్ద అయ్యే కొంది వాళ్ళు కొంచెం మాట అంటే ఇంతకుముందు నా చేతుల్లో ఉన్నంత వరకు. ఇక స్నానం అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మొదటిగా నేను ఎక్కువ వాళ్ళకి తల స్నానం చేయించిన, ఏదైనా పండగలైనా కూడా సూర్య నమస్కారం చేపిస్తా.
మన ఇదంతా చేదస్తామని అనుకోకండి. ఇదంతా ఇప్పుడు నేను చేసిన ఏదైతే పద్ధతి ఉందో అదంతా ఆరోగ్యం కోసమే. నువ్వుల నూనె ఒంటికి పట్టించి ఎండలో తిప్పామనుకోండి పిల్లల్ని కానీ మనం కానీ డి విటమిన్ వస్తుందన్నమాట ఎండ నుంచి. అది కూడా టాక్సిన్ లేని, అంటే మనకి ఇప్పుడు యూవీ రేస్ అలా అంటారు కదా, అవేమీ పడకుండా ఏదైతే మంచిగా మన శరీరానికి అవసరమైన కిరణాలు మాత్రమే ఆ శరీరానికి అందిస్తుంది, మధ్యలో మాధ్యమంగా ఉండి ఆ నువ్వుల నూనె అనేది. అయితే ఇప్పుడు నేనేం చేశానంటే పాలు, ఆవు పాలు, ఆవు పాలల్లో ఆవు పాలల్లో కొంచెం బెల్లము, నువ్వులు వేసి వాటిని నేను ప్రకృతికి వాటితోటి నివేదన చేపిస్తానన్నమాట. పుట్టినరోజు రోజు అలా చేస్తే మంచిదన్నమాట. అయితే పుట్టినరోజు రోజు నేను చేసే పనుల్లో ఇది ఏ పిల్లలకైనా అండి, ఎవరికైనా నేను చేసేది ఇదే. అలాగే పిల్లలకి నేను తాంబూలం ఇస్తాను అనమాట. తల్లిదండ్రులుగా ముందు మేము ఆశీర్వదించి వాళ్ళకి పిల్లలకి తాంబూలం ఇస్తాం. ఆ తాంబూలంలోనే బట్టలు కూడా ఉంటాయి. ఎక్కువ ఇక మన కాటన్ బట్టలు మాత్రమే నేను ఇష్టపడతాను. పిల్లలకు కూడా అప్పుడే అవే తీసుకుంటున్నా. అయితే నేను మన వెనకటి పంచ ఉంటుంది చూసారా, గోచి పంచ, దాన్ని కొనుక్కోమంటే వేదిక కొంచెం దీన్ని ఇష్టపడి కొనుక్కున్నాడు. నేను అది కూడా తీసుకున్నాను అనమాట. ఆ గోచి పంచ లాంటిది తీసుకున్నాను. పిల్లలకి వీలైనంత వీలైనంత అండి, మొత్తం అని నేను చెప్పను, ప్రకృతికి హామ్ లేకుండా ఎలా బతకాలి అనేది నేర్పాలన్నది నా ముఖ్య ఉద్దేశం. ఇంకా బట్టలు వేయకుండానే సూర్య నమస్కారం చేపిస్తానన్నమాట. నేను బ్లర్గా చూపి వీలైనంత బ్లర్గా చూపించమని చెప్పాను వీడియో తీసే వాళ్ళకి. ఎందుకంటే పిల్లవాడు బట్టలు లేకుండా ఉన్నాడు, వీడియో కోసమని వాడికి బట్టలు వేయడం అనేది నాకు ఇష్టం లేదనమాట. దగ్గరగా చూపిస్తాను. ఆచమనం చేయించి వాడిని ఇవి ఏదైతే ఉన్నాయో ఆ పాలని వాడికి తెలిసినంత వాడికి వచ్చినంతలో నేను ఈ విధంగా చేపిస్తాను అనమాట. నాకు కూడా పూర్తిగా శాస్త్రం తెలుసా, పద్ధతి తెలుసా అంటే నాకు తెలియదండి. తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నాను. మన హిందూ ధర్మం ఎంత గొప్పది, దానివల్ల ఏ దేవుడు వచ్చి ఏ దేవుడికో మనం ఏదో పెట్టడం కాదు, మనకి అలా చెప్పిన విధానంలో మన ఆరోగ్యానికి ఎంత అవసరం, మన ఆరోగ్యం ఎంత బాగుపడుతుంది అనేది నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను అనమాట. ఒక సూర్య నమస్కారం చేసినా, అభ్యంగన స్నానం చేసినా ఇవన్నీ మన శాస్త్రం చెప్పిద్ది. కానీ మనం ఇవన్నీ చేయటం వల్ల ఏ దేవుడికో ఏ లాభము లేదనమాట, కేవలం మనకు మాత్రమే లాభం. ఇప్పుడు ఆ నువ్వులు, బెల్లము, పాలు కలిపినవి ప్రకృతికి నైవేద్యంగా పెట్టిన తర్వాత, నివేదన చేసిన తర్వాత మనం కూడా ప్రసాదంగా తీసుకుంటే అది చాలా బలమైన ఆహారం అన్నమాట. వాడు వేదిక అయితే చాలా ఇష్టంగా అప్పటి వరకు కొంచెం టైం పట్టినా పిల్లలు, మా పిల్లలు ఆకలితో ఉంటారనమాట. పెద్దగా ఏమి ఆకలేస్తుంది తినాలి ఇలా ఏమి ఉండరు వాళ్ళు.
దీపము ఇవన్నీ అయిపోయిన దాకా కూడా పిల్లలు ఉంటారు. అంటే నేను ఈరోజు నేర్పించింది కాదు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడరు పడ పడరు. నేను ఏదైనా సరే ఈరోజు నేర్పాను అనుకోండి, పిల్లలు దాన్ని తీసుకోవడం అనేది కొంచెం కష్టం. కానీ కొన్ని కొన్ని విషయాలు అర్థమయ్యేలాగా చెప్పుకుంటే వింటారు పిల్లలు. ఇప్పుడు అంటే ఇంకా వీడియో పెట్టలేదు. ఈ మధ్య నేను నులక మంచం అల్లించాను. ఇన్ని రోజులు అది అల్లేవాళ్ళు నాకు కొంచెం దొరక్కపోవడం, నాకు కొంచెం పనుల్లో ఉండి నేను అల్లించకపోవడం, పిల్లల్ని నవ్వారు మంచాల మీద పడుకోబెడుతున్నా. అయితే పిల్లలు ఇద్దరూ కూడా ఫస్ట్ నులక మంచం మీద పడుకోవడానికి ఇష్టపడలేదు, ఒత్తుకుంటుంది అని. కానీ దానివల్ల ప్రయోజనాలు నేను చెప్పిన తర్వాత, ఇదమ్మా అసలు ముందు ఇదే నులక మంచమే మనం పడుకోవాల్సింది, మనిషి శరీరానికి కింద నుంచి కూడా గాలి అవసరం, అంటే బెడ్ ఎందుకు కూడదు అని కూడా పిల్లలు అడుగుతారు. ప్రతి దానికి మన దగ్గర సమాధానం అనేది ఉన్నప్పుడే ఎవరిలో అయినా మార్పు వస్తుంది. మన శరీరానికి పైనుంచి ఎలా గాలి తగులుతుందో కింద నుంచి కూడా అలాగే తగలాలి. మనం పడుకున్నప్పుడు మన రక్త ప్రసరణ అనేది ఆ నులక ఒత్తుకొని మంచిగా జరుగుతుంది. ఆ నులక కూడా ఎటువంటి ప్లాస్టిక్ కాదు, పర్యావరణ హితమైనదే కాబట్టి మనం దాన్ని ఈసారి తీసుకొని మళ్ళీ అల్లించుకోవడానికైనా బాగుంటుందని నేను కూడా నేర్చుకున్నాను. కానీ బాగా నేర్చుకోలేదు. ఇంక పిల్లలకు కూడా అది నేర్పితే ఇక మళ్ళీ కూడా రాను రాను ముందు తరాలకి మా పిల్లల ద్వారా అయినా అలాంటివి రావాలి అన్నది నా ముఖ్య ఉద్దేశం అన్నమాట. చాలామంది నన్ను ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, దానిలో కూడా చదువు చాలా ముఖ్యమండి, డబ్బు చాలా ముఖ్యమండి, అది ఉంటేనే మనకి గౌరవం ఇస్తారు అంటే, ఒకళ్ళ గౌరవం కోసం మనం ఎప్పుడైతే ఎదురు చూస్తున్నామో అప్పుడే మనం తగ్గిపోయామని అర్థం, అంతే నా దృష్టిలో అయితే. మా వారు కూడా వచ్చారు. అంటే ఆయన ప్రతి దగ్గర నాతో పాటు ఉంటారండి, అంటే పిల్లలకి నేను చేసే ప్రతి పనిలో. కాకపోతే వీడియోస్లో వాటిల్లో ఎక్స్పోజ్ అవ్వడానికి ఆయన ఇష్టపడరు అనమాట, అంతే, వద్దు అని చెప్తారు. కానీ పిల్లవాడికి అక్షంతలు వేయించేటప్పుడు కొంతమంది అయినా కూడా వీడియో పూర్తిగా చూస్తామంటారు. పూర్తిగా చూసిన తర్వాత నేను ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా ఎందుకు మీ వారు పిల్లలకి అక్షంతలు కూడా వేయరా ఇట్లా అడుగుతారు. లేదండి, వీలైనంత చెప్తున్నాను, వీలైనంత ఇద్దరం కూడా సాంప్రదాయబద్ధంగా ఉండి పిల్లల్ని సాంప్రదాయబద్ధంగా పెంచడానికి, మంచి నేర్పించడానికి, ప్రకృతి హితమైన మనుషుల్లాగా పెంచడానికి నేను చాలా అంటే నాకు వీలైనంత, అది కష్టపడుతున్నానని మాత్రం చెప్పను, ఇదేం కష్టం కాదు. చాలామంది అనుకుంటారంటే నేను చేసే పనిలో కష్టం ఉందేమో అని, కానీ లేదండి, నేను చేసే పనిలో చాలా ఆనందం ఉంది, చాలా సంతోషం ఉంది. కష్టం అనుకుంటే అది మన భ్రమ అంతే. ఇప్పుడు మనం పని చేయాలి, ఆవుల విషయమే చెప్తున్నా, మనం వెళ్ళి ఆవుల దగ్గర పని చేయాలి. పని చేయడం వల్ల లాభమా నష్టమా? మనం అందరం ఎందుకు జిమ్ములకి వెళ్ళి ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నారు చెప్పండి?
కాబట్టి అలా ప్రతిదీ మన మన మంచి కోసమే. పొద్దున్నే నిద్ర లెగవమన్నా మన మంచి కోసమే, మన ఆరోగ్యం కోసమే, లేదా ఏదన్నా ఒక పశుపక్షాదుల్ని పెంచుకోమన్నా మన మానసిక ఆనందం కోసమే. ఇలా అలా అయిపోయిన తర్వాత పిల్లలకి స్కూల్కి తీసుకెళ్తాను. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నదాన్ని నేను చాలా నమ్ముతాను. పిల్లలకు కూడా అదే చెప్తాను అనమాట. గురువుని ఎప్పుడూ ఎదిరించకూడదు. ఇప్పుడే కాదు, అంటే మా అప్పుడు కూడా నేను చూసా వాళ్ళని ఎదిరించి మాట్లాడటం, వాళ్ళతో కొంచెం వాళ్ళు ఏదన్నా అనగానే ఏదో ఇంటర్కి రాగానే హీరోలు అయిపోయామని ఫీల్ అవటం మగపిల్లల్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. అందుకని చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఈ ఏదైతే ఒబీడియన్స్ అంటారు కదా, లోబడి ఉండడం గురువులకి అనేది నేను మూలాల్లో నుంచే నేర్పిస్తున్నాను అనమాట. ప్రతి జన్మదినానికి వాళ్ళకి ఇలా ఉపాధ్యాయులకి కాళ్ళకి నమస్కరించటం, ముందు వాళ్ళ ఆశీస్సులు, దేవుని తర్వాత తల్లిదండ్రి తర్వాత వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం అనేది మాకు ఎప్పటి నుంచో ఒక ఆచారంగా పిల్లలకి తీసుకొస్తున్నాను అనమాట. చెప్పాను కదా దీని ముందు వీడియోనే పిల్లలు గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నారు అని. ఇది అదే గవర్నమెంట్ పాఠశాల. వేదిక్ వాళ్ళ ఒకటో తరగతి మాస్టర్ అనమాట. మాస్టర్ ఒకటో తరగతి నుంచి వాడికి ఇస్తానే ఉన్నారు వాళ్ళ ఆశీర్వాదాలు. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళని చల్లగా చూస్తారో అప్పుడు వాళ్ళు, మనమేమి వాళ్ళు గొప్పవాళ్ళు అవ్వటానికి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లో చేర్పించాల్సిన అవసరం లేదు. మంచి మనసున్న వాళ్ళ ఆశీస్సులు ఉంటే ఎప్పుడైనా వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారనమాట. మనం ఇలాంటి చిన్న చిన్న వాటిని మర్చిపోయి అంత అట్లా ఒక మెటీరియలిస్టిక్ అంటారు కదా, అలా తయారైపోతున్నాం. మనుషులు వాళ్ళ మనసులు గెలుచుకోవటం, వాళ్ళ మనసుల్లో మన స్థానం ఏంటి అనేది మనం నిర్ణయించుకోలేకపోవడం, ఇది అది ఉండాలి అని అంటే ఇప్పుడు ఇంత బాగా పెంచుతున్నారు కదా, రేపు వాళ్ళు మంచిగా అవుతారా అని నేను చెప్పలేను. కానీ భగవద్గీతలో ఏం చెప్ ఏం చెప్పింది భగవద్గీత? మనం మనం చెయ్యాల్సిన దాన్ని చెడు అనేది లేకుండా మంచిగా చేసుకుంటూ పోవటమే. దాని ఫలితం గురించి నేను మళ్ళీ రోజు ఆలోచించకూడదు. వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు రేపు ఏం చేస్తారు, వీళ్ళు దేశానికి ఉపయోగపడతారా ఉపయోగపడరు, ఇదంతా నేను చెప్పలేను అనమాట. కానీ వాళ్ళు అలా ఉండాలన్నది నా అభిష్టం కూడా అంతే. మీలాంటి వాళ్ళ మంచి మనుషుల అందరి ఆశీస్సులు వాళ్ళ మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా మారతారనే నా ఆశ, ఆకాంక్ష కూడా. వాళ్ళు ఏదో గొప్పోళ్ళు అవ్వాలంటే విపరీతంగా డబ్బు సంపాదించి ఏసీ రూమ్లో కూర్చోవాలి, ఇలాంటి కోరికలు కలలు నాకు లేవండి, నిజంగా లేవు. వాళ్ళు దేశానికి ఉపయోగపడాలి, వాళ్ళ వల్ల దేశానికి ఎటువంటి నష్టం కలగకూడదు నా ముగ్గురు పిల్లల వల్ల అన్నది నా కోరిక. దాని అంటే ఇప్పుడు అలానే ఉన్నారంటే చిన్నపిల్లలు కదా, అలా ఏం లేరు. వాళ్ళు పెరుగుతున్నారు అలా. మంచి ఏంటి, చెడేంటి, నిజమేంటి, అబద్ధం ఏంటి, ఏది సత్యం, ఏది అసత్యం, ఏది అసలుకి నిజమైనది, దేనికోసం మనుషులు అందరం పరిగెత్తుతున్నాము. ఇప్పుడు వాళ్ళకి పిల్లలకి తెలుసు చెట్టు నుంచి ఆక్సిజన్ వస్తుంది, చెట్టు కొట్టకూడదని నా పిల్లలకి తెలుసు. చెట్టు కొడతంటే బాధపడే స్థాయిలో ఉన్నారు. రేపు చెట్టును కొడతంటే ఎదిరించే స్థాయికి వెళ్ళాలి వాళ్ళు. ఎదిరించిన తర్వాత కూడా వాళ్ళు నిలబడాలి. అంటే ఒక చెట్టును కొడితే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మనం వెళ్ళి అడ్డం పడితే వాళ్ళు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. కొట్టేవాళ్ళు వాళ్ళ వైపు నుంచి వాళ్ళు చెప్పే సమాధానం చెప్తారు. కాకపోతే అలా ధైర్యంగా నిలబడగలగాలి నా పిల్లలు. ప్రకృతిని కాపాడాలి, దేశానికి, హిందూ ధర్మానికి వాళ్ళు ఆచరించే వాళ్ళుగా, లేదా వాళ్ళు ఒక బాటసారులుగా, లేదా వాళ్ళకి నలుగురికి కనిపించి అంటే నలుగురికి నేర్పించగలిగేలాగా ఉండగలిగితే చాలు అన్నది నా కోరిక. అంటే చెప్పటం, నా ఆలోచన చెప్పడం వచ్చిందో రాలేదో అయితే నాకు తెలియదు, కానీ అంటే వాళ్ళు ఒక చుక్కానిలాగా ఉండాలి అన్నది మన ధర్మానికి, మన దేశానికి, ప్రకృతికి ఇలా ఉండాలి అన్నది నా కోరిక. అయితే పుట్టినరోజు రోజు నాకు స్థాయి ఉంది ఉంది అని చెప్పేసి నేను ఉన్నవాళ్ళందరినీ పిలిచి, అంటే అది తప్పని నేను చెప్పను, నా నా కుటుంబం వరకు నేను పిలుచుకుంటాను, నా కుటుంబం వరకు నాతో గడుపుతుంది, అంతవరకు ఉంటుంది. కానీ ఉన్నోళ్ళందరినీ పిలిచి విపరీతమైన వ్యర్థాలను తయారు చేసి తినకూడని పదార్థాలని, తాగకూడని పదార్థాలని ఆ వేడుక పేరుతో అక్కడ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇది మీరు అందరూ మీ ఊరు ఎక్కడ ఎక్కడ అని అడుగుతారు. నేను చెప్తూ ఉంటా, ప్రకాశం జిల్లా అనమాట మాది. మా స్వగ్రామం, గ్రామం అంటే మా అత్తగారి మెట్టినిల్లు చిలకలూరుపేట. అయితే మేము ఊరు బయట ఉంటామని మీ అందరికీ తెలుసు కదా, ఊరికి దూరంగా ఉంటాం. ఇది మార్టూరు అనమాట. చిలకలూరుపేట దా దాటగానే అక్కడ శారదా నికేతన్ అని ఒక ఆర్పన్ స్కూల్ ఉంది. ఆర్పన్స్, సెమీ ఆర్పన్స్, లేదా అస్సలు నిజంగానే వాళ్ళకి డబ్బు లేదు అన్న పిల్లలందరినీ ఇక్కడ పోషిస్తూ ఉంటారు. దాదాపు రెండు వందల పై చిలుకే పిల్లలు ఉంటారన్నమాట. అయితే నా పుట్టినరోజు పోయిన సంవత్సరం నా పుట్టినరోజు అంటే వీడియోస్ ప్రతిదీ చేస్తానని కాదు, కానీ నాకు తీసేవాళ్ళు ఉండాలి, సహాయకులు ఉండి అంతా ఎవరో ఒకళ్ళు ఉన్నారు కొంచెం తీయటానికి అన్నప్పుడు నేను తీయించుకుంటాను. పోయిన సంవత్సరం నా పుట్టినరోజుకు కూడా ఇక్కడే మేము ఇలా భోజనం మాకు ఉన్నంతలో మేము ఇట్లా వీళ్ళతో కలిసి మా వేడుకను ఏర్పాటు చేసుకున్నాం. వీళ్ళంతా మన స్టాఫ్ అనమాట. ఈ లైన్లో అందరం కూర్చున్నాం చూడండి, నేను కూడా ఉన్నాను. ఇదంతా మన స్టాఫ్, పిల్లలు పిల్లలు కూడా వాళ్ళతోటే కలిసి కూర్చొని తినాలి. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏం లేదు అని నా పిల్లలకి తెలియాలన్నమాట. కాకపోతే అక్కడికి వెళ్ళి వాళ్ళతో చప్పట్లు కొట్టించిలా కాదు. ఒక పూట భోజనానికి రెండు వందల మంది కంటే ఒక పూట భోజనం ఖర్చు అవుతుంది కదా, అది నేనే వెళ్ళి పెడితే నాకు తృప్తిగా ఉంటుంది. పిల్లలు కూడా దాన్ని చూసి ఓ మనం ఇలా పెట్టాలి, మన దగ్గర ఉన్న రోజు ఇలా పెట్టాలి అని చెప్పి మా వారు కూడా వాళ్ళతో పాటే అందరం అక్కడ కూర్చొని చక్కగా వాళ్ళకి ఏదైతే పెట్టామో మేము అదే తినేసి వచ్చామన్నమాట. నాకు ఇంతట్లో ఆనందం కలిగించేది ఏదంటే ఆయన ఉన్న కొన్ని నిమిషాలు. ఆయనకు కూడా తెలుసు అది, ఎంత బిజీగా ఉన్నా నా కోసం వస్తారనమాట. అంటే ఇలాంటివన్నీ నేను నడిపిస్తూ ఉంటాను. ఆయన కొంచెం బిజీగా ఆయన ఉద్యోగంలో ఆయన తిరుగుతూ ఉండి కొంచెం వచ్చి అట్లా కనపడేసి వెళ్ళిపోతారనమాట. నన్ను నా ముందు వెనక అటుపక్క ఇటుపక్క ఉండి నడిపించే వ్యక్తి ఎవరంటే మా శ్రీవారు. ప్యూర్లీ మా శ్రీవారు అంతే. నన్ను అంత ఎంకరేజబుల్గా, ఒక స్త్రీ ఏదైనా చెయ్యగలదు, నిజమే చేయగలదు, కానీ మనల్ని ఇష్టపడే మనుషులు కూడా మన చుట్టూ ఉండాలి కదా. కాబట్టి అలాంటి వ్యక్తి నన్ను ప్రొటెక్టెడ్గా చూసుకుంటూ నా ఆవేశాన్ని అణుచుతూ నన్ను ముందుకు నడిపించే వ్యక్తి అనమాట. సో ఈ జన్మకే కాదు ఏ జన్మకైనా నేనైతే రుణపడిపోవాలనుకుంటున్నా ఆయనకి. ఇప్పుడు మీరు చిన్ని ఉడత పిల్లని చూసారు కదా, అది తల్లి దగ్గర నుంచి వేరై వచ్చింది. ఆ తల్లి గూడు ఎక్కడుందో కలిపి మళ్ళీ పెట్టేస్తాను. దానికి ఆకలేస్తుంది, ఆకలేస్తుంటే పాలు పట్టానమాట. అయితే మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వస్తే ఇంట్లో మన ఇప్పుడు ప్యాకింగ్ డిపార్ట్మెంట్ కానీ అలా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వేదికకి బర్త్డే గిఫ్ట్గా చూసారా, వేదిక్ నేను అందరం ఉన్న ఫొటోస్ అనమాట. ఇంకా వేదాంశ్ కూడా వేదికతో పాటు వేదిక్ వేసుకున్న ముందు వేసుకున్న డ్రెస్ ఉంది కదా, అది తీసుకున్నాడు అనమాట. అయితే నేను మార్చుకోవాల్సిందే అన్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే గుడికి. అక్కడి నుంచి మరి పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా కావాలి కదా, వాళ్ళ నాయనమ్మ తాతయ్యలవి కావాలి కదా. అమ్మ నాన్న అంటే కొంచెం దూరం, అక్కడ దాకా వెళ్ళలేము. నాయనమ్మ తాతయ్య అంటే వెళ్ళగలము కదా. ఇంకా తీసుకొని వెళ్తున్నాను అనమాట. గుడికి వెళ్ళి అక్కడి నుంచి అత్తయ్య గారి మామయ్య గారిది కూడా ఆశీర్వాదం ఇప్పించి ఇంకా అక్కడి నుంచి తిరిగి వచ్చేస్తాం. ఒక పుట్టినరోజు మా ఇంట్లో ఇలా జరుగుతుంది, పిల్లలది ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది. నా అనే వాళ్ళని చూడాలి అని కూడా నేను అనుకుంటా. అంటారు చాలామంది అత్తయ్య వాళ్ళని ఎందుకు చూపించారంటే, అక్కడ ఇల్లుంది కదా, అత్తయ్య వాళ్ళు అక్కడే ఉంటారు, నేను ఇవన్నీ వదిలిపెట్టుకొని వెళ్ళలేను అనమాట. నాకు వాళ్ళేమో ఇక్కడికి రావాలంటాను నేను, వాళ్ళు వచ్చినా అక్కడ ఏంటో ఇంటి మీద బెంగ. సరే ఎప్పటికైనా వాళ్ళు అవసరము, ఒక కోడలిగా నేను అనుకున్న రోజు నేను తప్పకుండా నిలబడతాను. అంటే వాళ్ళు చూపించి ఎవరినైనా చూపించలేదు అంటే నా జీవితంలో వాళ్ళు లేరని కాదు, అన్నీ అందరినీ కూడా నేను బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తానన్నమాట. అయితే నేను బొప్పూడి ఆంజనేయ స్వామి గుడికి వచ్చాను. మీకు తెలుసు మార్టూరుకి చిలకలూరుపేటకి మధ్యలో ఉంటుందన్నమాట. నా పూలు అలా జారిపోయినాయని నాకు ఎవరు చెప్పలేదు, నేను చూడలేదన్నమాట. అయితే ఇక్కడ ఏది జరిగినా మాకు ఇంట్లో ఇక్కడ ఏ చిన్న కార్యం జరిగినా స్వామివారు ఎప్పుడు మాతో ఉంటారు. మేము ఎప్పుడు స్వామివారి పాదాలు చెంత ఉంటామన్నమాట. ఇంకా ఇక్కడ మేము ఎలాగంటే అంటే ఇంక కొత్త ఏమి ఉండదన్నమాట మాకు. ఇక్కడికి వచ్చేసాం. ఇంకా స్వామివారిది అయ్యవార్లకి అందరి వాళ్ళందరి ఆశీర్వాదాలు కూడా తీసుకొని ముందు అసలు పొద్దున్నే భోజనాలకు వెళ్ళకుండానే గుడికి వెళ్ళాలన్నది ఆ రోజు మా ఇది. కానీ పిల్లలు అందరూ మళ్ళీ మా కోసం ఎదురు చూస్తారు. అంటే ఎవరైతే పెట్టేవాళ్ళు వస్తారో వాళ్ళు వచ్చి అంటే లేదు మేము రాము మీరు చేసుకోండి అంటే వేరు. నేనేంటంటే పిల్లల్ని తీసుకెళ్దాం అన్నట్టు ముందు చెప్పేశా. ఇక భోజనం చేయకుండా అసలు ముందైతే నేను తినకుండా ఉన్నాను మధ్యాహ్నం వరకు స్వామివారి దర్శనానికి వెళ్ళాలని. కాకపోతే ఇక వాళ్ళ పిల్లలు ఎదురు చూడకూడదు కదా అంతమంది పిల్లలు ఆకలితోటి అని చెప్పేసి అందుకని అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా నా తిన్నాము, వెజ్జే కదా తినేది, ఇంక సరే అని చెప్పేసి గుడికి వెళ్ళాం దారిలో. ఇప్పుడు ఆ స్వామివారి గద కావాలని గొడవ, అది బొప్పూడి ఆంజనేయ స్వామి గుడిలో ఉంటుంది, మీరు ఎవరన్నా వచ్చి చూస్తే ఇంకా గొడవ చేస్తున్నారని చెప్పేసి పాపం అయ్యవారు తీసి ఇచ్చారనమాట. అలా తీసి ఆ గుళ్ళోకి వెళ్ళిపోతానంటారు, స్వామి దగ్గరికి వెళ్తానంటారు. అయ్యో అలా చేయకూడదమ్మా, మనం ఎలా అంటే అలా ఉంటాము, నిష్టగా ఉండాలి, ఆ పద్ధతులన్నీ పాటించాలి అని చెప్పి వాటిని మూర్ఖ వాదంతో ఏ వాళ్ళే వెళ్ళాలా, ఏ మనం వెళ్ళకూడదా, ఇలాంటివి తప్పండి. అక్కడ కూడా ఒక అక్కడంటూ ఒక శక్తి ఉంటుంది. ఇంతమంది నమ్మకం అంతా కలిపి ఆ విగ్రహంలో ఒక శక్తిగా మారిద్ది. ఆ శక్తి ఇప్పుడు మేము తిన్నాము, అటు తిరిగాము ఇటు తిరిగాము. అయ్యవారు అలా ఉండరు కదా, ఆయన ఆయన కోసమే ఉంటారు. నా ఇష్టం వచ్చినప్పుడు నేను లోపలికి వెళ్తా చూస్తా అంటే ఎలాగ పట్టుకుంటా అని. అందుకని దేని వాళ్ళు దానికి ఉండాలి, మూర్ఖవాదంతో వెళ్ళకూడదు. ఇంకా ఇంటికి వచ్చేసాం. ఏంటంటే మా ఇల్లు అంటే అత్తయ్య వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. అత్తయ్య మా అత్తయ్య గారు అలా ఎప్పుడూ ఆవిడ సింపుల్గానే ఉంటారు. చాలా కష్టపడి పిల్లల్ని పెంచారు. అందుకే నాకు అంత మంచి భర్త దొరికారు. అందుకని నేను ఎప్పుడూ వాళ్ళకి కృతజ్ఞతగానే ఉంటాను. అత్తయ్య, మామయ్య, అత్తయ్య వాళ్ళ అమ్మగారు మా నాయనమ్మ గారు ఉంటారు. ఇంకే ఎప్పుడూ కంటిన్యూషన్ కావాలి, ప్రతిదీ వీడియోలో పెట్టను కదా నేను, జస్ట్ ఒక అకేషన్ ఉంటే పెడతాను, లేదా గార్డెనింగ్ లేదా పని పెడతాను కదా. సో అలా అని నేను పెట్టలేదంటే నేను వెళ్ళనని కాదు, మన స్టాఫ్ అందరినీ కూడా తీసుకొని వచ్చా. తిను సురేఖ కొత్తగా వచ్చిందనమాట, మన వీడియోస్ చూస్తుంది, చూసి వచ్చిన అమ్మాయి అనమాట. కాకపోతే ఒక రెండు నెలలు ఉండి వెళ్తానని చెప్పి వచ్చింది, వెళ్ళింది కూడా. తాతమ్మ వాళ్ళ తాతమ్మ గారు ఈవిడే మా అందరికీ పెద్ద అత్తయ్య గారు, మామయ్య గారు.
ఏం పెడుతున్నాడో చూడండి. ఇలా అత్తయ్య గారు చూసారా, మొక్కలు ఇద్దరికి తెలియకుండానే అంత పిచ్చి వచ్చేసింది. అంటే ఇద్దరికి కలిసిందనమాట అది. అత్తయ్య గారికి ఇష్టం ఉండడం వల్లే ఈయనకు కూడా వచ్చేసింది. నాకేమో మా నాన్నగారిది ఎక్కువ శాతం చెప్పాలంటే. అత్తయ్య గారు చూసారా, ఇదంతా పొన్నగంటి కూర అనమాట. కొనరండి కూరగాయలు, కొనకుండానే ఎక్కువ శాతం ఇంట్లో ఇలా పండించిన వాటిల్లోనే చేస్తారు. ఇంతకు ముందు అయితే ఇంకా ఎక్కువ, మా పెళ్ళికి ముందు నేను చాలాసార్లు చెప్పాను కదా, ముందు బండల మీద కూడా ఆ బండలు వేయించారు మన కుడి చేతి వైపు, మా పెళ్ళప్పుడు వేయించారనమాట అది. అంతకుముందు అంతా కూరగాయలు అవి పండించుకునేవాళ్ళు. ఇంకా తర్వాత తర్వాత చేయలేకపోతున్నారు కదా, వాళ్ళు కూడా పెద్ద అయిపోయారు, కొంచెం మెయింటెనెన్స్ పాములు అది రావడం అలా ఇబ్బంది పడుతున్నారు. మా గ్రేసీ భీమ్గాడి వల్ల అమ్మ అనమాట, భీమ్గాడు మదరు ఇక్కడ ఉంది గ్రేసీ. మా హీరో చూడండి పంచగట్టిన పెద్ద మనిషి, అచ్చమ్మ నాన్నగారు అనమాట వాడు. ఇదంతా ఇల్లు, తమలపాకు అన్నీ. ఇంకా వాళ్ళు ఎక్కువ వాళ్ళు కూడా ఈ వేస్ట్ ఏదైతే ఉంటుందో ప్లాస్టిక్, దాన్ని అత్తయ్య గారు ఎక్కువ మొక్కలకి పెట్టేసి మట్టి తెప్పించుకొని నాకంటే ఎక్కువ పండిస్తారండి బాబు. తమలపాకు అయితే ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో కంటే కూడా మొన్న వెళ్ళినప్పుడు చూశాను ఎంత ఉందో. ఇక బస్తాలన్నీ ఎరువుకు సంబంధించినవి. అలాగే ఇక్కడ కిట్టు అని ఒక తాబేలు కూడా ఉంటుంది, దానికోసం వెతికాను. పగలు ఎక్కడికి వెళ్ళిద్దో, సాయంత్రం పూట అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. జీవరాశి అన్న కూడా అత్తయ్య గ్రేసీ ఎలా ఉన్నా సరే, అంటే వాటికి మోషన్స్ అయినా చీ అనుకోకుండా చేస్తారు. నేనే అనుకుంటే ఆవిడకి భూతదయ నాకంటే ఎక్కువ అనమాట అత్తయ్య గారికి. సో అదృష్టవంతురాల్ని అలాంటి అత్తగారు మామగారు కుటుంబం రావడం. నిజంగా ఎప్పుడు పరిచయం చేయలేదు కదా, చూపిస్తా ఇంకా వచ్చే వీడియోస్లో కూడా కనిపించారు, చూపిస్తాను. నా జీవితం పరిపూర్ణమైన జీవితమేనండి, ఎవరికి అనుమానాలు అవసరం లేదు. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.